నా పేరు జేమ్స్. నేను విద్యానికేతన్ కాలేజ్ చదువుతున్నాను. నకలు తీసుకొని కొట్టి నన్ను.
లో తిరుపతి జిల్లాలో ఒక భయంకరమైన పరిస్థితి జరుగుతూ వచ్చింది. అనేక చోట్ల జరుగుతూ ఉంటాయి ఇలాంటివన్నీ. కొన్ని బయటికి వస్తాయి, కొన్ని బయటికి రావు. ఇప్పుడు ఈ అబ్బాయి కూడా బయటికి రాలేని పరిస్థితి. ఆల్రెడీ అటెంప్ట్ మర్డర్ చేసేద్దాం అనుకున్నారు, చంపేద్దాం అనుకున్నారు. అయితే ఎవరో వచ్చి సేవ్ చేశారు. అతను ఎవరో కాదు, ఒక క్రైస్తవుడు జేమ్స్ అనే వ్యక్తి. క్రైస్తవుడైనా కానీ, హిందువు అయినా కానీ, ముస్లిం ఎవరైనా కానీ మనిషిని దూషించడము, తిట్టడము, చంపడము ఎవడిచ్చాడు అధికారం? ఎంతవరకు న్యాయం? దయచేసి దీని దీని గురించి నేను విశ్లేషణ చేయడానికి, ఖచ్చితంగా దీని గురించి మాట్లాడడానికి నేను వచ్చాను. ఇది మనం మాట్లాడవలసిన పరిస్థితులు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఎస్సీ, బీసీ తర్వాత ఇతర కులాల వారి మీద ఎంతో విభేదాలు చూపిస్తూ మత ఉన్మాదము, కుల ఉన్మాదంతో పరిగెడతా ఉన్న పరిస్థితులు. అసలేం జరిగిందో క్లుప్తంగా నేను వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. తర్వాత తీసుకోబోయే చర్యల గురించి, ప్రార్థన చేయవలసిన బాధ్యతల గురించి కూడా మనము జ్ఞాపకం చేసుకుంటాం. చంద్రగిరి ప్రాంతం, తిరుపతి జిల్లాలోనే చంద్రగిరి ప్రాంతం. చంద్రగిరి ప్రాంతంలో ఒక కాలేజ్ ఉంది. ఆ కాలేజీలో జేమ్స్ అనే వ్యక్తి ఇంజనీరింగ్ చదువుతా ఉన్నాడు. అను తను బీటెక్ చదువుతా ఉన్నాడు. అలా బీటెక్ చదువుతున్న సందర్భమున మంచిగా అందరితో సమాధానంతో సంతోషంగా జీవించేవాడు. అయితే తను సీనియర్. సీనియర్ అంటే ఎలా ఉంటుంది? చాలా మంచి హోదా ఉంటుంది. కానీ జూనియర్ అయిన వాళ్ళు ఈ జేమ్స్ దగ్గరికి వచ్చి కులం పేరుతో దూషించారంట. కులం పేరుతో దూషించి, రే నువ్వు తక్కువ కులానికి సంబంధించినడువిరా అని దూషిస్తూ వచ్చారు. ఇతను చెప్పాడు, అయ్యా బ్రదర్, మీరు నాకంటే జూనియరు, మిమ్మల్ని నేను ఏమనలేదు, మీరు నన్ను ఏమనొద్దు, కులం పేరు మీద దూషించొద్దని తను చెబుతూ వచ్చాడు. కానీ వారు వినకుండా, నువ్వేంట్రా మాకు చెప్పేది, కులం పేరుతో మేము దూషించేది దూషించేదే అని మాట్లాడుతూ వచ్చారు. జాగ్రత్త గమనించండి, చాలా డీప్ మెసేజ్ ఉంటుంది దీంట్లో. అందరూ ఈ విషయాన్ని ఖచ్చితంగా అందరూ చూడండి. దూషించారు. దూషించిన తర్వాత అది చాలదన్నట్టు వాళ్ళ బ్రదర్ దగ్గరికి, తను ఆ బ్రదర్ కూడా ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతా ఉన్నాడు, అక్కడికి వెళ్తా ఉన్నాడు చంద్రగిరి నుంచి. వెళ్తూ వెళ్తున్న సందర్భంలో పట్టుకున్నారు. మరి ఏమి గొడవ జరిగిందో, ఎలాంటి గొడవలు జరిగిందో తెలియదు. అరే వీడిని ఎలాగైనా లేకుండా చేద్దాంరా అన్నట్టుగా ప్రణాళికలేసి పెట్టుకున్నారు. అయితే ఒక చోట ఆపేశారు, భయంకరంగా కొట్టారు, భయంకరంగా కొట్టారు. మరలా కులం పేరు దృష్టి, నువ్వేంద్రా మాకు చెప్పేది, నువ్వు పనికి మాలినోడివి నువ్వు అని మాట్లాడుతూ వచ్చారు. కులం పేరు మీద దూషించేసి బాధ పెడుతూ వచ్చారు. అతను ఎస్సీలో మాలా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. భయంకరంగా దూషించారు. అరే వాళ్ళతో మనం పోటీ పడలేంలే, మనకెందుకులేని మౌనంగా ఉన్నాడు. మరస్ మరలా అటాక్ మరలా జరిగింది. ఈసారి అటాక్ ఎక్కడ జరిగింది తెలుసా? అటాక్ చేసి తీసుకుని వెళ్ళి ఒక లాడ్జీలో పెట్టారు. ఒక లాడ్జీలో పెట్టి ఆ లాడ్జీలో ఒకటిన్నర రోజులు ఉంచుకున్నారంట. ఒకటిన్నర రోజులు లాడ్జీలో ఉంచుకొని తను చెప్పిన మాట కూడా నేను వీడియో క్లిప్ చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఒకటిన్నర రోజులు ఉంచుకున్నారు. ఉంచుకొని భయంకరంగా కొట్టారు. ఆ లాడ్జీలో ఉన్న ఓనర్ కూడా మ్యాన్ హ్యాండిలింగ్ చేశారని చెప్తా ఉన్నారు. కత్తులతో ఇక్కడంతా గాయపరిచారు. పాస్ పోయించి, తన పాసును తన ద్వారానే పోయించి అతనే తాగేటట్లుగా చేశారు. ఎంత దౌర్భాగ్యము, ఎంత కర్కశం.
నా పేరు జేమ్స్. నేను విద్యానికేతన్ కాలేజ్ చదువుతున్నాను. నేను మా బావను కలవడానికి కరకంబాడికి వెళ్తే అక్కడ ఉండేది వాళ్ళకి ఎవరో చెప్పినందువల్ల rowdy sheeter Rupee, K T road Chota blade, ఇంకా యశ్వంత్, నాని, జగ్గా వీళ్ళందరూ నన్ను తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి రూమ్లో పెట్టి ఒకటిన్నర రోజు కొట్టారు. ఈ వంతన కత్తులు తీసుకొని ఇటంతా పొడి చేసేస్తారు. నక్కులు తీసుకొని కొట్టారు. నక్కులు తీసుకొని కొట్టి నన్ను ఒకటిన్నర రోజు పెట్టుకున్నారు సార్. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వాళ్ళు వీళ్ళని వదిలేసి వాళ్ళని వదిలేసి నీకు డబ్బులు ఇస్తాము అట్లంతా చెప్తున్నారు. ఆ ఇద్దరు పేర్లు వదిలేయమని చెప్తున్నారు సార్. నాకు ఏ న్యాయం జరగలేదు సార్. దయచేసి నాకు న్యాయం జరిగిపించండి సార్. నా కులం పేరు నన్ను అడిగి నేను ఎస్సీ అని చెప్తే ఎస్సీ నా కొడుకు నా నువ్వే మాతో గొడవ పడతావరా, కులం పేరు చెప్పి నన్ను చాలా కించపరిచారు సార్. రెండున్నర రోజు భయంకరంగా కొట్టారు సార్. ఎవరికన్నా ఈ మాటలన్నీ చెప్తే వచ్చపోసి నా చేతే వచ్చపోపించి నన్ను నా చేతే తాగిపించారు సార్. బట్టలన్నీ ఊడదీసేశారు సార్. రూమ్లో భయంకరంగా కొట్టారు సార్. మీరే న్యాయం చేయాలి సార్. నా ఉత్స నా చేత తాగిపించి నన్ను రెండు రెండున్నర రోజు భయంకరంగా కొట్టారు సార్. ఎవరికన్నా చెప్తే ఎవరికన్నా చెప్తే కంతి మీద గొంతు మీద కత్తి పెట్టి కొడతాం, చంపేస్తాం అని చెప్పి బెదిరించారు సార్. దయచేసి నాకు న్యాయం చేయండి సార్. మిమ్మల్ని నమ్ముకున్నాను సార్.
ఉగ్రవాదుల కంటే దారుణంగా ప్రవర్తిస్తా ఉన్నారు. తాపించారంట. ఇక చంపుదామని కత్తులు పట్టుకు రెడీగా ఉన్నప్పుడు ఆ లాడ్జిలో కొంతమంది ఉంటారుగా రూమ్లలో, వారు వచ్చేసి ఏం జరుగుతుందా, ఏంది గలవగలవ జరుగుతుంది, కేకలు వినబడుతున్నాయి చూస్తే కత్తులతో పడడానికి సిద్ధపడి, అప్పుడు వారు ఎంబటే ఆపి తీసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పారు. తీసుకెళ్లారు, హాస్పిటల్ తీసుకెళ్లారు, చూపించారు. ఆయా పోలీస్ స్టేషన్లకు వెళ్దామంటే అక్కడే ఉన్న చంద్రగిరి ప్రాంతంలో, తిరుపతి ప్రాంతంలో ఉన్న పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అక్కడ ఉంచారు. అప్పుడు పోలీసు వాళ్ళకి ఇలా అతను చెప్తున్నాడు, అయ్యా ఇలా చేశారు, రూపేష్ అనే వ్యక్తి, తర్వాత తన కింద రౌడీ షీటర్స్ ఇలా ఇలా నన్ను చేస్తూ వచ్చారు, చాలా బాధ, నేను కేసు పెట్టడానికి కూడా నాకు మనసు లేదు, నేను చచ్చిపోతాను, వాళ్ళు నన్ను ఎప్పుడు చంపేస్తా తెలియదు, నేను బతుకుతానో లేదో తెలియదు నాకు అని పోలీసులకు చెప్పారు. పోలీసు వాళ్ళు వారి కేసును తీసుకున్నారు, విచారణ చేస్తా ఉన్నారు. కానీ పెద్ద హస్తాలు ఉండడం వలన వారు కూడా భయపడ్డారు. ఇది రెండు రోజుల క్రితం జరిగిన సంఘటన, భయంకరమైన సంఘటన. ఎక్కడ ఉన్నాం మనము? ఏ ప్రదేశంలో మనం ఉన్నాం? ఇంత దారుణమైన సిచ్యువేషన్. కులము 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 ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అరే భారతదేశంలో కుల వ్యవస్థను తీసుకొచ్చి బతకనివ్వరు, హౌస్ అద్దెకివ్వరు, తినడానికి చేత కాదు, ముంతబూతికి కట్టాలా, ఎంతో భయంకర పరిస్థితి ఉంటే ఇప్పుడు నాగరికత వచ్చిన తర్వాత కూడా ఇదే రకంగా ప్రవర్తిస్తే ఎక్కడికి వెళ్తారు? అందుకే అంబేద్కర్ గారు ఇలాంటి దౌర్భాగ్యమైన వ్యక్తులు ఉంటారనే ఆయన మంచి రాజ్యాంగాన్ని చేస్తూ వచ్చారు. మరి ఇప్పుడు ఎలా చేస్తారు ఆ సహోదరుడికి? ఆ వ్యక్తి వేదనతో మాట్లాడుతున్నాడు. అతను జేమ్స్ అని పేరు పెట్టి క్రైస్తవుడు, గుర్తుపెట్టుకోండి. ఈ క్రైస్తవుడైన వ్యక్తి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టకూడదు అని మాట్లాడుతున్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చెల్లదనమాట. ఏ రకంగా మీరు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టరు? సరే, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వద్దు, తీసి పక్కకొద్ది దాని అతను క్రైస్తవుడు కదా, జేమ్స్ క్రైస్తవుడు కదా, పక్కన తీసి ఒక మానవత్వముగా ఒక మనిషి సాటి ఇండియన్గా పౌరుడుగా అతని మీద జరిగిన అన్యాయాన్ని చర్య తీసుకోరా? పోలీసు వాళ్ళు కానీ ప్రభుత్వాలు కానీ చర్య తీసుకోరా? దీని వెనక పెద్ద హస్తాలు ఉన్నాయి అని అతను మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతవరకు న్యాయం అండి? ఇప్పుడు క్రైస్తవుడు అయ్యాడు అతడు, క్రైస్తవ ఎస్సీ అనే క్రైస్తవుడుగా ఉన్న వ్యక్తి జేమ్స్ అని పేరు పెట్టుకు ఏమన్నా పెద్ద కిరీటం ఇచ్చారా? మాకేమైనా ఏమైనా కిరీటం ఇచ్చారా ఎస్సీలకు? ఏ కిరీటం ఇవ్వలేదే. దొంగతనముగా ఈ ఎస్సీ క్రైస్త యేసు ప్రభు నమ్మితే వారికి వేరే చట్టం వస్తుందని మాట్లాడి చేసిన పరిస్థితులు అలా చేస్తూ వచ్చారు. అది తొలగిపోవాల ముందు. క్రైస్తవానికి ఒకే కులం ఉంటుంది, మతం లేదు, కులం లేదు క్రైస్తవ్యానికి. సరే, మీరు మతం అన్నా క్రైస్తవ్యానికి ఒక మతం పెట్టేయండి, క్రైస్తవ్యం అదంతే, ఎస్సీ బీసీ ఓసీ ఏదో ఒకటి పెట్టండి. వాళ్ళలో నుంచి తీసుకురావడం, వీళ్ళలో నుంచి తీసుకురావడం, ఎస్సీలో నుంచి బీసీలు, బీసీ నుంచి ఓసీలు, అందరు కలబరిపి వాళ్ళకి విధి వీళ్ళకి ఇదని ఇస్తారా? హిందూ మతంలోనే కులాలు ఉన్నాయి, క్రైస్తవుల కులం లేదు. కులం లేదు కాబట్టి ఇవ్వండి. ఇప్పుడు అతను ఎక్కడ చెప్పుకోవాలా? ఎవరు చెప్పుకోవాలా? ఎంత బాధాకరమైన పరిస్థితి తెలుసా? ఒక మనిషిని ఇప్పటికి కూడా దూషణలు మాట్లాడి చేస్తా ఉన్నారు.
ఏమి కులం అండి? ఏమి కుల? కులమే మన కూడు పెడుతుందా? మతమే మన ముద్ద పెడుతుందా? ఎంతకాలమని కులం కులమని ప్రాకులాడుతూ ఉంటారు. భారతదేశంలో దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే కులమే. ఈ కులం పోతే, ఆ గజ్జి పోతే అందరూ అందరూ మనుషులే, నేను మనిషిని అన్నట్టుగా ఉంటది. ఈ కులం ఉన్నంత వరకు నువ్వు హీన స్థితి, నువ్వు ఎక్కువ స్థితి, నీ బ్రతికింతే అన్నట్లుగానే ఉంటది. ఈరోజు సిచ్యువేషన్ అక్కడ ఇలా జరిగింది. దీని గురించి ఖచ్చితంగా అదే కనుక ఇతర వ్యక్తులకు ఎవరికైనా జరిగి ఉంటే, గమనించండి, ఇతర వ్యక్తులకు ఎవరైనా జరిగి ఉంటే ఎలా ఉండేది పరిస్థితి? ఇప్పటికల్లా రాష్ట్రము గగ్గోలు పెట్టేది. క్రైస్తవుడని ఒక ఎస్సీకి సంబంధించిన వ్యక్తి అని అతన్ని చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఎవరు బట్టి టీవీలో ఎక్కడ సరిగా రాలా, కత్తులతో పొడిచారు, గుర్తుపెట్టుకోండి. పాసు దాగిచ్చారు అతనికి. ఎంత ఉత్తరప్రదేశ్లో, బీహారు, ఒరిస్సా ఇప్పటికీ ఆ పరిస్థితి జరుగుతూ ఉంది. వాళ్ళ కాళ్ళ కింద వీళ్ళు ఉండేవారు. అందుకే అంబేద్కర్ గారు ఎంతో బాధ భరించి, వేదన అనుభవించి, నా ప్రజలు ఎలా ఉండకూడదు అని Jesus Christ కృప ద్వారా ఫారిన్ వెళ్ళి ఆయన దేవుని గురించిన మాటలు తెలుసుకొని అనేక మంది బోధించడానికి వచ్చాడు ఆయన. ఈరోజు రాజ్యాంగమే లేకపోతే నీవు నేను, నువ్వు ఎక్కువ కులమని చెప్పుకుంటున్న వ్యక్తి కావచ్చు, నువ్వు తక్కువ కులమని చెప్పుకుంటున్న వ్యక్తివి కావచ్చు, నువ్వు ఎవరైనా కానీ నీ పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. నువ్వు అనుకుంటున్నావేమో అగ్రవర్ణాలని ఎవరు లేరు ఇక్కడ. అగ్రవర్ణాలు తల నుంచి ఒకళ్ళని తీశాడంట బ్రహ్మ, భుజాల నుంచి ఒకళ్ళు తీశారంట, తొడల నుంచి ఒకళ్ళంట, కాళ్ళ ఒకరు ఒకళ్ళ నుంచి వచ్చారంట. ఏంది ఈ మానవ పుట్టుకరా ఇది? దేవుడు సమస్తమును సమానంగా చేస్తాడు. ఆదామును దేవుడు కలగజేసి మరలా ఆదాముకు పక్కటెముకను తీసి మరి సరి సమానంగా అవ్వను కూడా చేసి ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే అనే రీతిగా దేవుడు మాట్లాడు తెలియజేస్తాడు. బైబిల్ కరెక్ట్ అయినది. Jesus Christ నమ్ముకున్నారు వాళ్ళు. జేమ్స్ అనే మాట Jesus Christ మాటనే, దేవుని బిడ్డ మాటనే. ఎస్సీ ఎస్టీ ఎస్ అట్రాసిటీ కేసు పెట్టవు నువ్వు, మరి సామాన్య వ్యక్తికి న్యాయం చేయి. రక్షక భటుకులు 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 రక్షక భటులు వాళ్ళు అందరికీ రక్షించేవారు. ప్రభుత్వాలు ఎక్కడ న్యాయం చేస్తున్నాయి? పాపం ఎంత వేదన. అతను అంటున్నాడు, అయ్యా నేను కేసు పెట్టినంత స్తోమత నాకు లేదు, మరలా నేను పెడితే వాళ్ళు నన్ను చంపేస్తారు, నా వల్ల కాదు అని వాపసు తీసుకుంటానని మాట్లాడుతా ఉన్నాడు. ఎంత ఘోరమైన చర్య, ఎంత బాధాకరమైన పరిస్థితి. ఇతనే కాదు, ఎంతో మంది నలిగిపోతున్నారు స్కూళ్ళల్లో. స్కూళ్ళల్లో ఆ భోజనాలు చేస్తారండి. భోజనాలు ప్రభుత్వ పాఠశాలలో భోజనాలు చేసిన తర్వాత సపరేట్గా అన్ అందరు స్కూల్ అంటే ఏంటి, అందరు వస్తారా లేదా? అన్ని కులాల వారు వస్తారు, అన్ని మతాల వారు వస్తారు. కులాల వారు వచ్చి చేస్తారు భోజనము. భోజనం చేసినప్పుడు ఆమె తక్కువ కులం ఆమె చేసింది కాబట్టి మేము తినము అని ఎక్కువ కులం సంబంధించిన వ్యక్తులు బా వాళ్ళు ఎక్కువ కులం అనుకొని భావించుకుని తినకుండా మానేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పటికీ జరుగుతున్నాయి గ్రామాల్లో లాంటివి. ఇప్పటికి కూడా వేరే వ్యక్తులకు అవకాశం వస్తుంది, వారికి ఉద్యోగం వస్తుంది. వారు వండారు కాబట్టి మేము తినం, వాళ్ళ పక్కన కూర్చొని మేము తినం. ఏం మానవత్వము? మనిషిని సాటి మనిషిని మనిషిగా గౌరవిస్తున్నారా? ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ప్రియమైన సహోదరి సహోదరులారా, జ్ఞాపకం చేసుకోండి. అందుకే మేమందరం ఇలాంటి దౌర్భాగ్యం ఉన్నదనే చాలా మంది యేసుక్రీస్తుని నమ్ముకుని ప్రశాంతంగా బ్రతుకుతున్నారు. యేసుక్రీస్తును నమ్ముకున్నా కూడా నమ్ముకున్నా కూడా అక్కడ ప్రమాదకరమైన పరిస్థితి. యేసు ప్రభు నమ్మి ముస్లిమ్స్ ఎంతో మంది అక్కడి నుంచి బయటకు వచ్చిన వారే. ఎందుకు బాధ పెట్టు హింసించి భయంకరంగా ఆనాటి నుండి ఈనాటి వరకు బాధ పెడుతున్నారు కాబట్టి మాకు నచ్చిన వాటిని మేము ఆశ్రయిస్తామని వెళ్తున్నాం. అక్కడ కూడా హీనమైన పరిస్థితులు చూస్తే ఎట్లా అంటే, మీరు పెట్టినా పెట్టకపోయినా, మార్చినా మార్చకపోయినా మీ దగ్గర ఉండాలా? అమ్మ పెట్టదు, ఆడక్క తినేది. ఎంత ఘోరమైన పరిస్థితి, చాలా వేదనకరమైన సిచ్యువేషన్. కాబట్టి వీటి గురించి భారంతో ప్రార్థన చేద్దాం. పరిస్థితులు బాగాలేవు, కులాల కులాలు రేగుస్తున్నాయి, మతాల మీద మతాలు లేస్తా ఉన్నాయి. సమాధానంతో ఉందాం. అందరూ ఒకటే మనుషులు, మనుషులందరూ సమానమే. అందుకే ఏమంటాం, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటామే. అవునా? మరి భారతీయులందరూ సహోదరు సహోదరులు అయినప్పుడు ఎందుకండి కులాలు? మరి ఎందుకండి వివక్ష? అరే నువ్వు అదిరా నువ్వు ఇదిరా అని భావించుకున్న పరిస్థితి ఎందుకు? వద్దు, సమాధానంతో ఉందాం, సంతోషంతో ఉందాం. చాలా మంది మంచోళ్ళు ఉన్నారండి. చాలా మంది అగ్రకులం అని చెప్పుకుంటున్న వ్యక్తులు కూడా పెరియార్ బయటకు వచ్చాడు. అగ్రకులం అని చెప్పుకున్న వ్యక్తులు కూడా టౌన్లలో వాళ్ళ ఇంట్లో భోజనం కలిసి చేస్తారు, వాళ్ళ ఇంట్లో బాగుంటారు. ఈ కులాల పట్టింపు ఎవడికో కొంతమందికి కులం కులోన్మాదం అంటారు దాన్ని, మతోన్మాదం అంటది కదా, దీన్ని కులోన్మాదం అంటారు. ఆ కులోన్మాదం వలన ఒకరు కాదు అనేక మందికి ప్రాప్తిస్తా ఉంది. ఇది చాలా వేదనకరమైన పరిస్థితి. గుళ్ళలోకి రానివ్వరు, చదువుకోనివ్వరు. అలాంటి పరిస్థితుల్లోనే అంబేద్కర్ గారు వచ్చి ఇవి చాటిస్తూ వచ్చి ఇప్పటికైనా మారండి, నాగరికత నేర్చుకోండి. ఇంత ఉన్మాదం పనికిరాదు. యవ్వనస్తులు ఇలాంటి పరిస్థితిలో ఉంటే పెద్దలు చిన్నలు రాబోయే తరానికి మనం ఏం నేర్పిస్తాం? అందరూ సమానమే, అందరూ మంచిగా ఉండాలని బోధించే ప్రక్రియలోకి వెళ్ళాలి మనం.
దయచేసి అర్థం చేసుకోండి. ఒక దేవుని సేవకుడిగా, ఒక సామాజిక విశ్లేషణకర్తగా విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. మాట్లాడవలసిన పరిస్థితులు ఉన్నాయి వీటి గురించి. కాబట్టి నేను సమాజం మేలు కొరకు మాట్లాడుతున్నాను. ఆ సహోదరుడికి కూడా తగిన న్యాయము ప్రభుత్వాలు చెయ్యాలి ఖచ్చితంగా. దాని గురించి మనము ప్రార్థన చేద్దాం. ప్రభుత్వాలు ఖచ్చితంగా న్యాయం చేసి ఆ కుటుంబానికి ఆదరణగా అండగా ఉండండి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవ, మీ ఇచ్చిన గొప్ప రక్షకుడు స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, బిడ్డ జ్ఞాపకం చేసుకోండి. ఎంతో బాధ గుండా వెళ్తూ వచ్చాడు. కులోన్మాదం, భయంకర పరిస్థితి, దాని నుంచి విడుదల దయచేయమని, భారతదేశంలో సమాధాన శాంతిని నింపమని వేడుకుంటూ, ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేకపోతే మేమేమైపోదుమో అన్న విధంగా ఉంది. దేవా, మీరే సహాయం చేసి ఆ కుటుంబానికి ఆదరణ దయచేయమని, న్యాయము చేకూర్చమని, ఎవరు అలా చేశారు వారికి బుద్ధి వచ్చినట్లుగా సహాయం చేయమని, భారతదేశంలో సమాధానత నింపమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Praise.